హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి chegodilu. చెకోడీలను ఎంతో క్రిస్పీగా హెల్తీగా చేయాలి అనుకుంటే కనుక కంపల్సరిగా బియ్యం పిండితోనే చేయాలండి. మనం ఇప్పుడు ఎంతో క్రిస్పీగా హెల్తీగా బియ్యం పిండితో చెకోడీలను తయారు చేసుకుందాం. చాలామంది ఈ chegodilu మైదాపిండితో చేస్తుంటారండి. ఎందుకంటే chegodilu మైదాపిండితో అయితే చక్కగా చేయడానికి వస్తాయని. కానీ నేను చెప్పే ఈ చిన్న టిప్స్ పాటిస్తే కనుక బియ్యం పిండితో కూడా చక్కగా క్రిస్పీగా కరకరలాడే గుల్లగా ఉండే చెకోడీలను తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోలో కరకరలాడే చెకోడీలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దానిలో రెండు కప్పుల నీళ్లు తీసుకున్నాను. మనం రెండు కప్పుల నీళ్లు తీసుకుంటే రెండు కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు నీళ్ళు అనమాట. దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నీళ్లు బాయిల్ అవుతూ ఉన్నప్పుడే ఒక టీ స్పూన్ వరకు వాము యాడ్ చేశాను. అలాగే ఒక టీ స్పూన్ కారపొడి, మీకు కావాలంటే పచ్చికారపొడి కూడా వేసుకోవచ్చండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని దానిలో నేను ఒక ట్వంటీ గ్రామ్స్ ఉండే బటర్ కూడా యాడ్ చేశాను. నేను టూ కప్స్ చేస్తున్నాను కదండి, అందుకని నేను ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు కూడా బటర్ యాడ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే దీంట్లో నూనె కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిన తర్వాత రెండు కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని వేస్తూ కలుపుకుంటూ వేసుకోవాలండి. కరెక్ట్గా టూ కప్స్కి టూ కప్స్ బియ్యం పిండి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తము కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు ఆరనివ్వాలి. పిండి అనేది బాగా చల్లగా అయిపోకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని చెయ్యి కొంచెం తడుపుకుంటూ ముద్దగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు వేసిన పిండి కొంచెం పొడిగా ఉంది అనిపిస్తే కనుక ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ మిక్స్ చేసుకోండి. చూడండి, వేడిగా ఉంది కదా, మీరు వేడి మీద కొంచెం కలిపితే కనుక చేయి కాలుతుందండి. అందుకని నేను కొంచెం నీళ్ళని, చల్లటి నీళ్ళని చేతికి అద్దుకుంటూ మిక్స్ చేస్తున్నాను, ఉండగా కలుపుతున్నామండి. పిండి అనేది చల్లగా అయిన తర్వాత మాత్రం చేయకూడదండి. అలా చేస్తే మీకు chegodilu అనేది సరిగ్గా రాదు, పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. మీరు చేసేటప్పుడు కంపల్సరీగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని ముద్దగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది కొంచెం బాగా కలపాలండి, గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలి, అంతేగాని పై పైన కలపకూడదు. మీరు బాగా పిండిని కలిపితే కనుక ఆ పిండి అనేది సాఫ్ట్గా అవుతుందండి. అట్లా అయితేనే మీకు chegodilu చేయడానికి చక్కగా వస్తాయి, పకుళ్ళు లేకుండా. ఇప్పుడు పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని పక్కన పెట్టుకొని ఒక క్లాత్ వేసి దాన్ని వేడి తగ్గకుండా చూసుకోవాలండి. కొంచెం పిండిని తీసుకొని చక్కగా చేత్తో అయినా సరే, లేదంటే ఏదైనా సపోర్ట్తో ఒక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తే కనుక చక్కగా మనకి విరిగిపోకుండా chegodilu వస్తాయండి. చెప్పాను కదా, పిండి అనేది బాగా ఎక్కువ కలుపుకుంటే కనుక మనకి chegodilu చక్కగా వస్తాయండి. చూసారు కదా, అట్లా అనుకున్న తర్వాత వాటిని ఒక్కసారి రోల్ చేసుకొని చెకోడీలను చేసుకోవాలి. మీరు పిండి అనేది సరిగ్గా కలక కలపకపోతే అండి ఇరిగిపోతాయండి. బియ్యం పిండి చాలా డెలికేట్గా మీరు చేస్తుంటే ఇరిగిపోతుంది గ్యారంటీగా. కానీ మనం పిండిని బాగా ప్రెస్ చేస్తే కనుక అది ఇరగదనమాట. ఇట్లా మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసేటప్పుడు ప్రతిసారి కూడా వాటిని బాగా ప్రెస్ చేస్తున్నానండి. అట్లా చేయడం వల్ల అది పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అలా అయినప్పుడు మనం రోల్ చేసినప్పుడు అది chekodi అనే chekodi అనేది మనకి విరగకుండా వస్తుందండి. మనం పిండి మెత్తగా కలపకపోతే కనుక అది chegodilu చేసేటప్పుడు కట్ అయిపోతుందండి. ఇట్లా మీరు చిన్న చిన్నవి కావాలి అంటే కనుక చేతిలో కూడా చేసేసుకొని కలుపుకోవచ్చు. చివర్లు కొంచెం సన్నగా అట్లా వచ్చినాయి అనుకోండి ఎడ్జెస్, మనకు అవి అట్లా కలిపేస్తే చక్కగా చెకోడీలని తయారైపోతాయి అన్నమాట. వీటిని జంతికల గొట్టాలు ఉంటాయి కదండి, వాటిల్లో వేసుకొని చేసుకుంటే సరిగ్గా రావు. అవి మీకు నేను దానిలో కూడా వేసి అలా చేస్తే ఎలా వస్తాయో కూడా ఇప్పుడు చూపిస్తానండి. అవి ఎలా కట్ అయిపోతాయో చూద్దరు, దానికోసమే వేసి చూపిస్తున్నాను నేను మీకు. చూడండి, అది కూడా చూసారు కదా, వేస్తేనే విరిగిపోతున్నాయి కదండి అవి. అట్లా పట్టుకొని మనం రౌండ్ చేద్దాం అనుకునేసరికి విరిగిపోతాయి అన్నమాట. చూసారా ఎట్లా విరిగిపోతున్నాయో. అందుకని ఇట్లా జంతికల గొట్టాల్లో వేసి మాత్రం వీటిని ట్రై చేయొద్దు. మీరు అట్లా చేసుకోవాలి అనుకుంటే కనుక మైదా పిండి యూస్ చేస్తే కనుక చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది కదా, ఈలోపు మీకు నేను అన్నీ ఈక్వల్గా రావాలి అంటే కనుక ఎలా తయారు చేసుకోవాలో కూడా ఒకటి చూపిస్తాను. ఈ నూనె కాగే లోపల అది చూద్దాం. చూడండి, మీకు ఇంకోటి ఈక్వల్గా రావాలి అంటే కనుక చెకోడీలని ఇట్లా తయారు చేసుకోవాలండి. పిండి కొంచెం తీసుకొని ఇట్లా రోల్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఆ పిండిని అట్లా రోల్ చేసుకుంటే కనుక మనకి ఈక్వల్గా వస్తుంది కదండి. అది అట్లా ఈక్వల్గా వచ్చేలాగా అట్లా ప్రెస్ చేసుకోవాలి, రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని నైఫ్ తీసుకొని మనం సైజు చూసుకోనండి కట్ చేసుకోవాలి. ఈక్వల్గా వచ్చేలాగా, ఈక్వల్ పాయింట్స్ వచ్చేలాగా కట్ చేసుకుంటే కనుక మనకి తీసుకునే పిండి అనేది ఈక్వల్గా తీసుకుంటాం కాబట్టి ఆ ప్రెస్ చేసినప్పుడు కూడా chegodilu కూడా ఈక్వల్గా వస్తాయండి. వీటిని ఇట్లా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది వేరే దాంట్లోకి వేసుకొని మనం ఈ చెగోడీలని తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఒకటి ఉంది కదా, దాన్ని ఇప్పుడు అరచేతిలో వేసి ఇట్లా రుద్దితే మీకు చిన్నవి కావాలి అంటే కనుక మన అరచేతిలో పెట్టేసి ప్రెస్ చేసినా వచ్చేస్తాయండి. లేదంటే అట్లా ప్రెస్ చేసి మనం రోల్ చేయాలి వాటిని. చెప్పాను కదా మీకు, ఎంతగా రోల్ చేస్తే అంత సాఫ్ట్గా ఉండి చక్కగా ఇరక్కుండా వస్తాయి అన్నమాట chegodilu అనే. ఎవరైనా సరే ఫస్ట్ టైం చేసినా కూడా ఈ విధంగా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే కనుక చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎందుకంటే రింగ్ లాగా మీరు చేతిలోకి తీసుకొని చుట్టి అట్లా చేయాలి అంటే కనుక బీపీ బియ్య పిండితో చేసే chegodilu ఇరిగిపోతాయి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా చేసి పెడితే ఎవరికైనా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. వాటిని మీకు అట్లా రాకుండా అట్లా తీసి పట్టుకొని ఇట్లా చేతితో తిప్పి చేస్తున్నారు అంటే కంపల్సరీగా వాళ్ళు కొంచెమైనా మైదా యూజ్ చేస్తుంటారు. నేనైతే ఇప్పుడు కొంచెం కూడా ఒక్క స్పూన్ కూడా మైదా వేయకుండా చేస్తున్నానండి. చూసారు కదా, అట్లా పొడుగ్గా చేసుకొని అట్లా ప్రెస్ చేసేసుకుంటే చక్కగా మనకి తయారైపోతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం మనం తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు నూనె మంది కాగిపోయి ఉంటుందండి. మనం పెట్టుకున్న నూనె నూనె కొంచెం బాగా కాగిన తర్వాత మాత్రమే మనం చెగోడీలను వేసుకోవాలండి. నూనె కాకుండా వేసా వేసినా లేదంటే సిమ్లో పెట్టుకొని, అంటే స్టవ్ ఫ్లేమ్ని తక్కువలో పెట్టుకొని వేసినా కూడా నూనె అనేది పీల్చేస్తుంది, chegodilu సరిగ్గా కాలవన్నమాట. కంపల్సరిగా మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే చెగోడీలను వేసుకోవాలి. అవన్నీ కూడా గుంపు గుంపుగా అట్లా వేయకండి, విడివిడిగా మనకి ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకొని చక్కగా లోపల వరకు ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. ఇట్లా మొత్తం వేసేసుకుని మనకి మన బుడగలు వస్తున్నాయి కదండి, మొత్తం అలా వస్తూ ఉంటే కనుక మనకి ఇంకా వేగలేదని అర్థం అన్నమాట. అన్నీ వేసుకున్న తర్వాత పైన వస్తున్న బబుల్స్ లాగా వస్తున్నాయి అవన్నీ పోయినాయి అనుకోండి, అప్పుడు మనకి chegodilu ఏగిపోయినాయి అని అర్థం అండి. ఇంకా కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదండి, అది కూడా పోతే కనుక మనకి చెగోడీలని ఏగిపోయినట్టు అర్థం. చూసారా, ఇప్పుడు మొత్తం పోయినాయి కదా. ఈ టైంలో మనం చెకోడీలను తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మిగిలిన చెకోడీలను కూడా వేసేసుకొని చక్కగా ఎర్రగా కాల్చేసుకుందాం. చూసారు కదా, వీటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. వేగిపోయాయి కదా, చక్కగా కరకరలాడే చెగోడీలను తయారు చేసేసుకున్నామండి. ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మీకు కూడా ఒకటి విరిచి చూపిస్తాను చూడండి. మీకు చూస్తే తెలుస్తుంది కదా, హోల్ లాగా చక్కగా బోలుగా వచ్చాయి. చాలా క్రిస్పీగా చక్కగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ నేను చెప్పిన విధంగా చేస్తే మీకు కూడా chegodilu బియ్యపు పిండితో క్రిస్పీగా tasty గా కరకరలాడుతూ వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేస్తారు కదూ. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.